హాయ్ అండి, ఇవాల్టి మన వీడియోలో ఆనియన్ పకోడీ అనుకుంటున్నారా? కాదు, క్యాబేజీ పకోడీ. చూసారా, అసలు తింటే కూడా ఇది ఆనియన్ పకోడా క్యాబేజీ పకోడా అని గుర్తుపట్టలేనంత ఇదిగా ఉంటుంది. అస్సలు కొద్దిగా కూడా స్మెల్ లేకుండా పదే పది నిమిషాల్లో ఇలా కమ్మగా చేసి పెడితే క్యాబేజ్ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు, అంత ఎమ్మిగా ఉంటుంది. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి స్పైసీ స్పైసీ క్యాబేజీ పకోడీ చేసేద్దాం, తినేద్దాం. క్యాబేజీ పకోడీకి ఒక అరకిలో క్యాబేజీ తీసుకున్నా, ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలాగా మొదలు ఉన్నది తీసేయాలి, అప్పుడే మన ఆనియన్ పకోడీ వచ్చినంత క్రిస్పీగా మన క్యాబేజీ పకోడీ వస్తుంది. ఇది వేస్తే కనుక ఇది ఫ్రై అవ్వదు. చూసారు కదా, ఇలా మరీ పొడవు లేకుండా ఇలా సన్నగా మన ఆనియన్ ఎట్లయితే కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆరు పచ్చిమిర్చిని కట్ చేసుకుందాం. ఇలా సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి, చిన్నపిల్లలు తినేటానికి కూడా ఇబ్బంది పడకుండా అది స్పైసీనెస్ తెలిసిద్ది, కానీ ఈ ముక్కలు కనపడవు కాబట్టి పిల్లలు కూడా చక్కగా తింటారు. ఇది అరకిలో క్యాబేజ్ అండి. మనం వేస్ట్ తీయంగా మనకు ఇలా ఫుల్గా ఒక బౌల్కి వచ్చింది. ఇప్పుడు ఇది బేసిన్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. అలాగే ఒక ఐదారు రెబ్బలు కరివేపాకు, రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం. మనం వేసిన సాల్ట్ అంతా ఈ ముక్కలకు పట్టేటట్లు ఇలా ప్రెస్ చేస్తూ ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటే ఈ క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మనం పకోడీ వేసుకునేటప్పుడు వాటర్తో పని లేకుండా సరిపోతుంది.
చూశారు కదా, ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం కప్పు ఫుల్గా క్యాబేజ్ తీసుకున్నాం కదా, దానికి అర కప్పుకు తక్కువగా శనగపిండి తీసుకున్నాం. అదే గ్రామ్స్లో అయితే అర కేజీ క్యాబేజీకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం తీసుకున్న శనగపిండి. పకోడీ క్రిస్పీగా రావటానికి రెండు టేబుల్ స్పూన్లు రైస్ ఫ్లోర్. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే మనకు వాటర్ వేసుకునే అవసరం లేకుండా చక్కగా ఈ శనగపిండి బియ్యపిండి ముక్కలకు పట్టేసి బాగా కలుస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం, కుకింగ్ ఆయిల్. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మన క్యాబేజీ పకోడీ వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా పకోడీ వదిలిన తర్వాత మనం ఒక రెండు నిమిషాల వరకు దాన్ని కదల్చకూడదు. రెండు నిమిషాల తర్వాతే కదిలించుకోవాలి. మనం పకోడీ వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మనం పకోడీని వేపుకోవాలి. అప్పుడే మనకు క్రిస్పీగా చక్కటి కలరు వస్తుంది. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇలా కింద నుంచి పైకి ఇలా టర్న్ చేసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూశారు కదా, ఇలా మంచి బంగారు వర్ణం వచ్చిన తర్వాత మనం పక్కకి తీసేసుకోవాలి. మనం పకోడీ వేసేటప్పుడు ఆయిల్ మరీ ఓవర్గా హీట్ అవ్వకూడదు, మీడియం ఫ్లేమ్ ఉండాలి ఆయిల్. అంటే మనం పకోడీ అలా వేస్తే అలా పైకి రావాలి. అంత హీట్లో పెట్టుకొని వేసుకుంటేనే మనకు క్రిస్పీగా వస్తుంది, కలర్ చేంజ్ అవ్వకుండా. లేదంటే నల్లగా మాడిపోతుంది, పిండి మాడిపోతుంది, క్యాబేజ్ అయితే ఫ్రై అవ్వదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ టిప్పును మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వండి.
<laughs> కానీలే, కరెంటు పోయింది. పర్లేదులే, బాగానే కనిపిస్తుందిలే. వెయ్యి.
ఇప్పుడు మిగిలిన క్యాబేజీ పకోడీ వేసేసుకుందాం.
మనం పకోడీ వేసుకునేటప్పుడు ఈ మధ్య మధ్యలో గ్యాప్ ఉండేలాగా వేసుకోవాలి. పడుతుంది కదా కళాయి పెద్దగా ఉందని ఫుల్గా వేసేస్తే మన కింద స్టవ్ ఫ్లేమ్కి దీనికి ఈక్వల్గా లేనప్పుడు ఆయిల్ అంతా లాగేసి మన తినడానికి పనికి రాకుండా పోతుంది. ఇలా చేస్తే కొద్దిగా కూడా ఆయిల్ అనేది పకోడీ తీసుకోదు. అలా ఫ్రీగా ఉండాలి. ఇప్పుడు ఈ పకోడీని కూడా మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదండి, ఇది కూడా మంచి బంగారు వర్ణం వచ్చింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. మీరు కళాయిలో ఉన్నప్పుడు ఇంకా కలర్ రాలేదని తీసేస్తే తీయకుండా అలాగే ఉంచితే ఇది మీరు తీసేసరికి నల్లగా అయిపోతుంది. అందుకే ఈ ప ఈ క్యాబేజీ పకోడీని ఒక నిమిషం ముందే తీసేసుకోవాలి. ఈ చల్లారేసరికి ఇంకో కలర్కి వస్తుంది. చూశారు కదండి, నాకు ఒక అర కిలో క్యాబేజీకి ఇంత పకోడీ వచ్చింది. ఒక ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీ అయితే కమ్మగా స్టఫింగ్గా సరిపోతుంది. లేదా ఈవినింగ్ స్నాక్స్ కిందైనా తినేసి కమ్మగా ఒక మంచి చాయ్ తాగి చిల్ అయిపోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ లైట్గా వేడవ్వాలి. ఎక్కువ వేడైందంటే కారపొడి మాడిపోయి చేదు వస్తుంది కాబట్టి జస్ట్ కొద్దిగా వేడైతే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో ఒక అర టేబుల్ స్పూన్ కారపొడి, ఒక అర టీ స్పూను గరం మసాలా, ఒక అర టీ స్పూను ధనియాల పొడి, ఒక చిటికెడు పసుపు, రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఈ పకోడీ వేసి కలిపేసుకుందాం. ఓకేనండి, మన క్యాబేజీ పకోడీ అయితే రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేసేద్దాం. బా చూసారా, నోట్లో నీళ్ళు రేస్తున్నాయి చూస్తుంటేనే. నిజంగా కొద్దిగా కూడా క్యాబేజీ స్మెల్ అనేది కనపడలేదు ఇక్కడ. ఆనియన్ పకోడీ తిన్నట్లుగానే ఉంది. ఎంత బాగుందంటే నోటికి అంత కమ్మగా ఉంది. ఈవినింగ్ ఎలాగో సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి, పిల్లలకి టీ టైంలో ఇలాగ చేసి పెట్టారనుకోండి, లొట్టలు వేసుకుంటూ తింటారు.
ఎన్ని రోజులు ఉండిద్ది?
మినిమం టెన్ డేస్ నిల్వ ఉంటుందండి మీరు ఒకసారి చేసి పెడితే. మీరు అరే అప్పుడు చేసుకొని ఆ రోజు వరకే పనికి వస్తుందని కాదు, గాలి చొరబడి లైట్గా పల్చటి క్లాత్ కనుక కట్టి పక్క పెట్టేస్తే టెన్ డేస్ ఉంటుంది. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.